హాయ్ ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం ఎంకెటాక్ ఛానల్కి స్వాగతం వారం చేసే ఈ తప్పుల వల్ల జీవితాంతం డబ్బు సమస్యలు ఎదురవుతాయి శనివారాలు శ్రీ మహావిష్ణువుకు ప్రీతికరమైనవి శనివారం చేసే కొన్ని తప్పుల వల్ల మన జీవితం కష్టాలతో నిండిపోతుంది అలాగే శనివారం చేసే కొన్ని పరిహారాల వల్ల శని దోషాల నుంచి విముక్తి పొంది అష్ట ఐశ్వర్యాలతో జీవించవచ్చు ఫ్రెండ్స్ ఈ వీడియోని చివరి వరకు చూసి నచ్చితే కనుక ఒక లైక్ కొట్టి జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి ప్లీజ్ శనివారం అనగానే వెంకటేశ్వర స్వామి గుర్తుకు వస్తారు మన హిందూ మతంలో శనివారం చేసే పూజలకు చాలా పుణ్య ఫలితం లభిస్తుంది కాబట్టి రోజు పూజ చేయలేకపోయినా సరే శనివారం రోజున ఇంట్లో పూజ చేయడానికి ప్రయత్నించండి ముఖ్యంగా శనివారం నాడు ఇనుప వస్తువులు నలుపు రంగు బట్టలు చెప్పులను మాత్రం అస్సలు కొనకూడదు ముఖ్యంగా శనివారం నాడు ఇంట్లో మిరపకాయలను వాడకూడదు మీరు వండే వంటల్లో ఎట్టి పరిస్థితిలోని మిరపకాయలు వాడకూడదు ఈ విధంగా చేయడం వల్ల మీకున్న ఏలినట్ శని తొలగిపోతుంది నలుపు రంగు బట్టలను కూడా శనివారం నాడు ధరించకూడదు అలాగే శనివారం తలకు నూనె రాసుకుని స్నానం చేయకూడదు స్నానం చేసిన తర్వాతే తలకు నూనె పెట్టుకోవాలి శనివారం నాడు పురుషులు తమ అత్తమామల ఇంటికి వెళ్ళకూడదు దీనివల్ల మీ అత్తమామలతో సంబంధాలు చెడిపోతాయి అలాగే భార్య భర్తల మధ్య గొడవలు జరుగుతాయి అలాగే శనివారం నాడు బెండకాయ మామిడికాయ పచ్చడిని అస్సలు తినకూడదు అలాగే శనివారం రోజున ఎరుపు రంగు వస్తువులకు దూరంగా ఉండాలి శనివారం నాడు పాలు అలాగే పెరుగు తినకూడదు ఒకవేళ మీరు పాలు తాగాల్సి వస్తే పాలలో కొద్దిగా పటిక బెల్లం కలుపుకొని తాగాలి శనివారం నాడు కందిపప్పు వినియోగానికి చాలా దూరంగా ఉండాలి శనివారం రోజు కందిపప్పు తింటే మీ ఆరోగ్యం దెబ్బతింటుంది కాబట్టి శనివారం పప్పును తినకండి ఇక శనివారం రోజున చేయకూడని పనుల విషయానికి వస్తే మినపప్పు చీపురు నూనె ఈ వస్తువులను మాత్రం ఇంటికి తీసుకురాకూడదు అలాగే ఈ రోజున ఉప్పును కూడా కొనకూడదు ఉప్పు కొనడం వల్ల అప్పుల పాలు అయ్యే అవకాశం ఉంటుంది శనివారం రోజున బట్టలు కొనుగోలు చేసినా షాపింగ్ చేసినా మీ జీవితంలో కష్టాలు ఏర్పడతాయి ఈ వస్తువుల ఏవైనా తప్పనిసరిగా కొనవలసి వస్తే శుక్రవారం రోజు కొనుక్కోవాలని పండితులు సూచిస్తున్నారు ప్రతి శనివారం రోజున ఉదయం స్నానం చేసిన తర్వాత ఓం శనిచ్చరాయ నమ అనే మంత్రాన్ని పదకొండు సార్లు చదివితే మీ జాతకంలో ఉన్న శని దోషాలన్నీ తొలగిపోయి అదృష్టం వరిస్తుంది శనివారం రోజున మీ పాత బట్టలను ఎవరికి దానంగా ఇవ్వకండి అలాగే శనివారం నాడు జుట్టు కత్తిరించడం గోర్లు కత్తిరించడం కూడా చేయకూడదు ఇలా చేయడం వల్ల శని దోషాలు ఏర్పడతాయి కొంతమంది ఆడవారు రాత్రి నిద్రపోయే ముందు తమ చేతికి ఉన్న గాజులను తీసి పడుకుంటారు అయితే ఈ ఒక్క శనివారం రోజు మాత్రం ఎట్టి పరిస్థితులను అలా చేయకండి ముఖ్యంగా శనివారం నాడు దక్షిణ దిశ వైపు ప్రయాణించకుండా ఉండాలి ఇలా చేయడం ద్వారా మీరు సమస్యలను ఎదుర్కోవాల్సి ఉంటుంది శనివారం ఎవరైతే మద్యం తాగుతారో వారి జాతకంలో శనిదోషం ఏర్పడుతుంది అలాగే తల్లిదండ్రులు వృద్ధులను శనివారం నాడు అవమానించకూడదు శనివారం నాడు గుమ్మడికాయను కొనకూడదు మరీ ముఖ్యంగా శనివారం రోజున రావి చెట్టుకు మూడు ప్రేక్షణలు చేసి మీ మనసులో ఏదైనా కోరుకుంటే మీరు అనుకున్న కోరికలన్నీ ఖచ్చితంగా నెరవేరుతాయి మీ సంపద బాగా పెరగాలంటే శనివారం రోజున శివాలయానికి వెళ్ళి శివుడికి అభిషేకం చేస్తే మీ ఇంటి సంపద విపరీతంగా పెరుగుతుంది మీ ఇల్లంతా సంపదతో నిండిపోతుంది అలాగే శనివారం దీపారాధన చేసేవాళ్ళు నువ్వుల నూనెను మరియు ఆవు నెయ్యిని కలిపి దీపం వెలిగిస్తే చాలా మంచిది మీకున్న డబ్బు సమస్యలు వెంటనే తొలగిపోవాలంటే శనివారం సాయంత్రం ఒక కొబ్బరికాయను తీసుకొని ఆ కొబ్బరికాయ పైన పసుపుతో స్వస్తి గుర్తు వేసి ఇంట్లో పూజ చేసుకున్న కొబ్బరికాయను కొట్టండి ఈ పరిహారాన్ని ప్రతి శనివారం చేస్తూ ఉంటే డబ్బు సమస్యల నుంచి మీరు వెంటనే గట్టెక్కుతారు శనివారంలో బంగారం అలాగే ఇత్తడి వస్తువులను కొనకూడదు మీరు డబ్బు సమస్యలతో ఇబ్బంది పడుతుంటే శనివారం రోజున ఎవరికైనా పేదవారికి యాలకులను దానం చేయండి శనివారం ఇలా చేయడం వల్ల అతి కొద్ది రోజుల నుండి నీ పేదరికం తొలగిపోయి మీ ఇంటికి డబ్బు పరంగా బాగా కలిసి వస్తుంది అలాగే చామంతి పూలతో కానీ గన్నేరు పూలతో కానీ శనివారం పూజ చేస్తే మీ జీవితంలో ఎలాంటి కష్టాలు లేకుండా ఉంటాయి రోజు పూజ చేయలేని వారు కనీసం శనివారం రోజున ఇంట్లో పూజ చేస్తే ముక్కోటి దేవతల ఆశీర్వాదం పొందవచ్చు శనివారం ఇంట్లో పూజ చేసేటప్పుడు వెంకటేశ్వర స్వామి పటం ముందు బియ్యపిండితో దీపం వెలిగించి పూజ చేస్తే స్వామివారి అనుగ్రహం మీ కుటుంబంపై ఉంటుంది మరీ ముఖ్యంగా శనివారం చేసే పూజలో తులసి దళాలు ఖచ్చితంగా ఉండాలి వెంకటేశ్వర స్వామి పూజలో తులసి ఆకులు లేకపోతే మీరు చేసే పూజలకు పుణ్య ఫలితం లభించదు కాబట్టి శనివారం పూజ చేసేవారు పూజలో ఖచ్చితంగా తులసి ఆకులను ఉపయోగించాలి అయితే ఈ తులసి ఆకులను మీరు పూజ చేసే చెట్టు నుంచి మాత్రం తుంచకూడదు శనివారం పూజ చేసేటప్పుడు ఓం గోవిందాయ నమ అనే మంత్రాన్ని చదువుతూ పూజ చేస్తే మీ కుటుంబంపై స్వామివారి అనుగ్రహం ఎల్లప్పుడూ ఉంటుంది శనివారం నాడు వెంకటేశ్వర స్వామికి కర్పూరంతో హారతిచ్చి నమస్కారం చేస్తే మీరు కోరుకున్న కోరికలన్నీ నెరవేరుతాయి ముఖ్యంగా శనివారం నాడు గోమాతకు బెల్లం తినిపిస్తే మీకున్న దురదృష్టం పోయి అదృష్టం వరిస్తుంది మీ ఇంట్లో ఆనందాలు వెల్లువెరుస్తాయి శనివారం పూజ చేసేవాళ్ళు మీ పూజ గదిలో ఖచ్చితంగా రాగిచెంబును పెట్టుకోవాలి రాగి చెంబు నిండా నీళ్లు పోసి దేవుడి ముందు పెట్టాలి శనివారం ఇలా చేస్తే మీ ఇంట్లో ప్రవాహం పెరుగుతుంది అలాగే శనివారం రోజున ఇంట్లో సాంబ్రాణి ధూపం వేస్తే మీ ఇంటికి చాలా మంచిది శనివారం సాయంత్రం పూట వెంకటేశ్వర స్వామి ఆలయంకి వెళ్ళి ఆవు నెత్తితో దీపం వెలిగిస్తే ఆ వెంకన్న కృప మీ కుటుంబంపై ఎల్లవేళలా ఉంటుంది మీకు ఎలాంటి సమస్యలున్నా సరే దాని నుండి తొందరగా బయటపడడానికి శనివారం నాడు వెంకటేశ్వర స్వామికి ముడుపు కడితే మీకున్న సమస్యలన్నీ తొలగిపోయి జీవితాంతం మీకు లోటు లేకుండా ఉంటుంది ప్రతి శనివారం రోజున నీటిలో కొంచెం రాళ్ళ ఉప్పును వేసి మీ ఇంటిని తోడిస్తే ఇంట్లో ఉన్న చెడు దృష్టి అంతా తొలగిపోతుంది అలాగే శనివారం పూజ చేసే వాళ్ళు స్నానం చేసేటప్పుడు నీటిలో కొంచెం పసుపు వేసి స్నానం చేస్తే మీపై ఉన్న నర నరదృష్టి మొత్తం తొలగిపోతుంది థ్యాంక్ యూ ఫర్ వాచింగ్ ఫ్రెండ్స్ ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి